ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము శ్రీ లలితా సహస్రనామ భాష్యంలోని నూట ముప్పై ఒకటో నామం నుంచి అయితే మనము విందాము. ఇంతవరకు నూట ముప్పై నామాలకి అర్థాలు అయితే విని ఉన్నాము. శ్రీ లలితా సహస్రనామము ప్రతి నామానికి కూడా అర్థము తెలుసుకుని మనము పారాయణ చేసినట్లయితే అత్యద్భుతమైనటువంటి ఫలితములు ఉంటాయని పెద్దలు చెప్తూ ఉన్నారు. అయితే ఈ రోజున మనము నూట ముప్పై ఒకటి నామం నుంచి నూట నలభై నామం వరకు అయితే విని విందాము. ముందుగా నూట ముప్పై ఒకటో నామము శాంతిమతి, ఈ నామం గురించి అయితే విందాము. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు శాంతిమత్యై నమః అని చెప్పాలి. శాంతిమతి అంటే శాంతి గలది, ప్రశాంతమైన స్థితిలో ఉండే మనస్సు కలిగినది అని. శాంభవి మొదలైన నామాల్లో తెలియపరిచిన విశేషాల్లో కొన్ని ఈ నామానికి కూడా వర్తిస్తాయి. మనకు మనశ్శాంతి ఉంటే అది మనకు అమ్మవారి కళగా గుర్తించాలి. ఈ నామానికి క్రింది అర్థాలు చెప్పుకోవచ్చును. శాంతియుతమైన మనస్సు గలది అని, భక్తుల సమస్యలను శాంతి సామరస్యముతో పరిష్కరించు మనస్సు కలిగినది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత నూట ముప్పై రెండో నామము నిరాధార. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామం అమ్మవారు నమస్కరించినప్పుడు నిరాధారాయై నమః అని చెప్పాలి. నిర్ ప్లస్ ఆధార, నిరాధార, ఆధారము లేనిది అని అర్థం. అందరికీ అమ్మవారు ఆధారం. మన మరి అమ్మవారికి ఆధారం ఎవరు? ఎవరూ లేరు. అందుకని ఆవిడ నిరాధార. అమ్మవారికి పూజా విధానాలు చాలా రకాలుగా ఉంటాయి. అందులో కొన్ని బాహ్య పూజలుగాను, కొన్ని అభ్యంతర పూజలుగాను ఉంటాయి. మళ్ళీ అభ్యంతర పూజల్లో సాధార పూజలని, నిరాధార పూజలని రెండు రకాలు ఉంటాయి. సాధారణ పూజల్లో విగ్రహం, స్తోత్రాలు, ఉపచారాలు ఉపచారాలు, నైవేద్యాలు ఉంటాయి. కానీ నిరాధార పూజలు ఇవేమి ఉండవు. కేవలం జ్ఞాన జ్ఞానాదులే ప్రాముఖ్యం వహిస్తాయి. ఈ నిరాధార పూజ బాహ్య వస్తు సామాగ్రి స్తోత్రాదులపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి అమ్మవారు నిరాధార పూజ స్వరూపురాలుగా కూడా తెలుసుకోవాలి. అంతర్ముఖ సమారాధ్య అనే నామం కూడా ఇలాంటిది. ఈ నా ఈ నామానికి క్రింది అర్థాలు చెప్పుకోవచ్చు. తనకు వేరొక ఆధారం లేనిది అని, అంటే ఆధారం అవసరము లేనిది అని, నిరాధార పూజ స్వరూపురాలు అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చు. తర్వాత ఇది నూట ముప్పై మూడవ నామము నిరంజన. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామం అమ్మవారికి నమస్కరించినప్పుడు నిరంజనాయే నమః అని చెప్పాలి. నిరంజన అంటే మాయా సంబంధమైన అజ్ఞానపు పొరలేని దృష్టి గలది అని అర్థం. అంజనం అంటే కాటుక కాబట్టి నిరంజన అంటే కాటుక లేనిది అని అర్థం చెప్పుకోకూడదు. కా అంజనం లే అంటే పొర, ఈ పొర ఉన్నప్పుడు సమ్యక్ దృష్టి ఉండదు. పక్షపాత దృష్టి, అజ్ఞాన దృష్టి, లోపభూయిష్ట దృష్టి ఇత్యాదులు ఉంటాయి. సామాన్య మానవులందరికీ దృష్టి ఇలాగే ఉంటుంది. కానీ అమ్మవారి దృష్టికి ఏ పొర, పక్షపాతం, అజ్ఞానం, మలినత్వం ఉండవు. అందుకని ఆవిడ నిరంజన. కాటుగా నల్లగా ఉంటుంది. నలుపు రంగు అజ్ఞానాన్ని, తామసత్వాన్ని సూచిస్తుంది కాబట్టి నిరంజన అంటే అవి లేనిది అని అర్థం. కంటి ద్వారా ఎవరు చూస్తున్నారు వారిని ఈ కన్ను చూడలేదు. చెవి ద్వారా ఎవరు వింటున్నారు వారిని ఈ చెవి వినదు వినలేదు. అంటే ఈ కంటి ద్వారా అమ్మవారు చూస్తోంది మనందరిలో, ఈ చెవి ద్వారా అమ్మవారు వింటోంది మనందరిలో. అందుకని అమ్మవారి దృష్టికి కానీ శ్రవణానికి కానీ పొరలు, లోపాలు, అడ్డంకులు, పక్షపాతాలు ఉండవు. మన చెవులకు కళ్ళకు లోపాలుంటే వినికిడికి దృష్టికి లోపాలు మనకు ఉండవచ్చు. అజ్ఞాన పొరలు, లోపాలు, అడ్డంకులు, పక్షపాతాలు లేనిది అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాత నూట ముప్పై నాలుగో నామము నిర్లేప. ఇది మూడు అక్షరాల నామము. ఈ నామం అమ్మవారికి నమస్కరించినప్పుడు నిర్లేపాయ నమః అని చెప్పాలి. నిర్లేప అంటే కర్మబంధములు అంటనిది, అనగా సంగమము లేనిది అని అర్థం. లేపనం అంటే అంటుకొనుట, లిప్తము అంటే పూయబడినది అని అర్థం. పూస్తే అంటే దాన్ని లేపనం అంటారు. ఈ నామంలో లేపనం అంటే కర్మబంధం అని సంకేతం. ఎందుకంటే ఫలితం మీద దృష్టి పెట్టుకుని చేసే కర్మలన్నింటికీ కర్మబంధం ఉంటుంది, అంటుతుంది. అటువంటి కర్మ కర్మబంధాలు కానీ అవి అంటాడాలు కానీ లేనిది అమ్మవారు. అన్ని రకాల పదార్థాలు ఆకాశంలో ఉంటాయి. ఆకాశం అన్ని రకాల పదార్థాల్లోనూ ఉంటుంది. అయినా ఆకాశానికి ఏమీ అంటవు. సినిమా హాల్లో తెర మీద నాయికా నాయకులు, శృంగార శ్రేష్టలు, నాయక ప్రతిప్రాయకులు, యుద్ధాలు, హత్యలు, దోపిడీలు ఎన్ని జరిగినా ఆ తెరకు ఇవేమీ ఉండవు, అంటవు. అలాంటిది అమ్మవారు. సంగము లేనిది, కర్మబంధములు అంటనిది అని ఈ నామానికి అర్థాలుగా చెప్పుకోవచ్చు. తర్వాత నూట ముప్పై ఐదవ నామము నిర్మల. ఇది మూడు అక్షరాల నామము. మన అమ్మవారికి నమస్కరించినప్పుడు నిర్మలాయ నమః అనాలి. నిర్మల అంటే ఏ విధమైన మలినము లేనిది అని అర్థం. ప్రపంచంలో ఏమైనా ఎప్పుడైనా వినియోగపడేవి అంటే ఉపయోగపడేవి, మలినాలు కావు. వినియోగపడని వాటిని మలినాలు అనాలి. దేన్నైనా తప్పించి అసలైన దాన్ని ఆనందిస్తున్నప్పుడు ఆ తప్పించిన దాన్ని మలినం అనవచ్చు. కానీ అలా తప్పించి తప్పించినది ఎప్పుడూ వినియోగపడనిది అయి అయితేనే దాన్ని మలినము అనాలి. ఉదాహరణకి దీపం మసిని తప్పించి దాని వెలుతురును ఆనందిస్తాం కాబట్టి దీపము మసిని మలిన మలినం అనాలి. కానీ అది ఎప్పుడు వినియోగపడేదే కానప్పుడే మలినం అవుతుంది. దీపం మసి బూట్ పాలిష్ తయారు చేయడానికి ఇంకో రకం దీపం మసి కాటుగా తయారు చేయడానికి ఉపయోగపడతాయి. కాబట్టి దీపం మసి మలినం కాదు. దీన్ని బట్టి మనకు ఉపయోగించే విధానం తెలియకపోతే దాన్ని వెంటనే మలినం అనకూడదు అని నిర్ధారణ అవుతుంది. బద్దలైపోయే గుణం ఘనస్థితిలో మంచుగా ఉండే నీళ్లకు ఉంటుంది, కానీ ద్రవస్థితిలో ఉన్నప్పుడు ఉండదు. ఇలా స్థితిని బట్టి కొన్ని గుణాల్లో అవగుణాల్లో అంతకు మునుపు లేనివి రావచ్చును. అయితే ఈ అవగుణం ఉండడం వల్ల ప్రకృతిలో లాభంగా కూడా ఉంటుందని తెలుసుకోవాలి. గుణాలకు అవగుణాలకు స్థితులు పరిస్థితులే కారణం. సాధారణంగా ప్రపంచంలోని వారందరూ ఈ స్థితులకు పరిస్థితులకు ప్రభావితులే కాబట్టి వాళ్లకు అవగుణాలు మలినాలు ఉంటాయేమో అనిపిస్తుంది. కానీ ఈ రెండింటికి అతీతంగా ఉండే అమ్మవారికి మలినాల ప్రసక్తి రాదు, ఉండదు. నీటిలోనూ నీటి ఆవిరిలోను మంచులోను ఉన్న హెస్టు అనే దానికి బద్దలవ్వడం లాంటి అవగుణం ఉన్నట్లా లేనట్లా ఈ అవలక్షణానికి అతీతంగా ఉంటుందనేది అసలు సత్యం. అలాగే అమ్మవారు కూడా కేవలం శాస్త్రజ్ఞానమే ఉండి ఆత్మజ్ఞానం లేకపోయినా, లేదా ఆత్మజ్ఞానమే ఉండి శాస్త్రజ్ఞానం లేకపోయినా ప్రపంచంలో చాలా వాటికి అర్థాలు తెలియక అవగాహన కుదరదు. ఈ రెండు జ్ఞానాలు ఉన్నవారికే సమన్వయం తెలిసి సృష్టి రహస్యాలు లోపరహితంగా స్పష్టమవుతూ ఉంటాయి. అవగాహన పెరిగే కొద్దీ సృష్టిలో అవగుణాలు మలినాలు లేవని అవన్నీ మనం కల్పించుకుంటేను సమన్వయం కల్పించుకోలేకపోతేను వస్తాయని తెలుసుకునే స్థితి వస్తుంది. ఆ స్థితి వచ్చినప్పుడు సృష్టి స్వరూపిణి అయిన అమ్మవారి యొక్క నిర్మల అన్న నామానికి అర్థం తెలిసి అవగాహన కుదిరి ఆనందము కలుగుతుంది. ఏ విధమైన మలినము లేనిది అని ఈ నామానికి ఇంకొక అర్థము మనం చెప్పుకోవచ్చు. తర్వాత నూట ముప్పై ఆరవ నామము నిత్య. ఇది రెండు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు నిత్యాయై నమః అని చెప్పాలి. నిత్య అంటే నిత్య సత్యస్వరూపిణి. అమ్మవారు దేశకాల వస్తు సజాతీయ విజాతీయ స్వగత అవస్థాభేదము లేని నిత్య సత్య స్వరూపిణి. సృష్టి స్థితి లయ కాలాల్లో కూడా అమ్మవారు ఉంటుంది. ప్రపంచ సృష్టి కాలాల్లో వస్తుస్థితి కాలంలో ఉంటూ లయకాలంలో పోతుంది, మళ్ళీ వస్తుంది, ఉంటుంది, పోతుంది. ఇలా వస్తూ ఉంటూ పోతూ ఉండే లక్షణం ప్రతుకు ప్రకృతి అని అమ్మవారికి నిత్యం ఉండేదే కదా. అందుకని అమ్మవారు నిత్య అని చెప్పబడింది. తిథులు కూడా ఎప్పటి నుండో అలాగే వస్తూ పోతూ ఉంటున్నాయి కాబట్టి తిథులను కూడా అమ్మవారి అంశాలుగా పోల్చి పోల్చి వాటిని నిత్యలు అన్నారు. శ్రీ విద్యల్లో ఈ నిత్యల పేర్లు అనుబంధంలో మనము చెప్పుకుందాము. అష్టమి చంద్ర విభాజ దళిక స్థల శోభిత అనే నామంలో చెప్పబడ్డాయన్నమాట. నిత్యస్వరూపిణి అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత ఇది నూట ముప్పై ఏడో నామము నిరాకార. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు నిరాకారాయై నమః అని చెప్పాలి. నిరాకార అంటే ఒక ప్రత్యేకమైన ఆకారము లేనిది అని అర్థం. నిరాకార అంటే ఆకారము లేనిది అని అర్థం అర్థం కాదు. అన్ని ఆకారాల్లోనూ అంతర్యామిగా ఉండి ఏదో ఒక ప్రత్యేకమైన ఆకారమునకే పరిమితం కానిది అని అర్థం అనమాట. ఒక వస్తువుకు ఆకారం ఉంటుంది, కానీ వస్తువులను ద్రవ్యానికి ఆకారము ఉండదు. మట్టితో చేసే పాత్రలకు ఆకారాలు ఉంటాయి కానీ మట్టికి ఆకారం ఉండదు కదా. అంటే కుండకు మట్టి ఎలాంటిదో సకల జగత్తుకు అమ్మవారు అలాంటిది. అన్ని ఆకారాల్లోనూ అంతర్యామిగా ఉండి ఏదో ఒక ప్రత్యేకమైన ఆకారానికే పరిమితం కానిది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాతది నూట ముప్పై ఎనిమిదో నామము నిరాకుల. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు నిరాకులాయై నమః అని చెప్పాలి. నిరాకుల అంటే భావ వికారము లేనిది, అంటే వ్యాకులము లేనిది అని అర్థం. అకులము, ఆకులము అంటే చికాకు అని అర్థం చెప్పుకోవచ్చును. ఆకుల పడడం అంటే చికాకు పడటం, చెదిరిపోవటం, ఇలాంటి వ్యాకుల భావాలు, భావ వికారాలు లేనిది అమ్మవారు. చెట్లడం, బీటవలడం, భద్రలవడం ఇలాంటివి చిక్కులు చిక్కులు కుండకి ఉంటాయి కానీ మట్టికి ఉండవు. ఈ ఒక ఉదాహరణలో కొండ అంటే మనమే, చెట్లడం, బీటలవ్వడం వంటివి మన చికాకులు వంటి మట్టి అంటే అమ్మవారిని గ్రహించాలి. ఏ విధమైన భావ వికారాలు వ్యాకులాలు లేనిది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత నూట ముప్పై తొమ్మిదో నామము నిర్గుణ. ఇది మూడు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు నిర్గుణాయై నమః అని చెప్పాలి. నిర్గుణ అంటే గుణములను అంటనిది. పదార్థాలను బట్టి లక్షణాలు, శరీరాలను బట్టి గుణాలు, ఇంద్రియాలను బట్టి విషయ లౌల్యాలు, మనసును బట్టి భావాలు, బుద్ధిని బట్టి నిర్ణయాలు, చిత్తాన్ని బట్టి వృత్తులు, అహంకారాన్ని బట్టి ఆగ్రహాలు వస్తూ ఉంటాయి కదా. వాస్తవానికి ఇవన్నీ గుణాల కోవలోకి వస్తాయి. అయితే వివిధ రూపాల్లో ఉన్న ఈ గుణాలు ఆత్మకి ఉండవు. అమ్మవారికి ప్ర ప్రతీకయ్యే ఆత్మ కాబట్టి అమ్మవారికి గుణాలు ఉండవు. గుణాలు అంటనిది లేనిది అని ఈ నామానికి ఇంకొక అర్థము చెప్పుకోవచ్చు. తర్వాత నూట నలభై నామము నిష్కల. ఇది మూడు అక్షరాల నామము. ఈ నామం అమ్మవారికి నమస్కరించినప్పుడు నిష్కలాయై నమః అని చెప్పాలి. నిష్కల అంటే విభాగము లేనిది, కళ అంటే కళ, కళ కళ అంటే అంశ లేదా మొక్క అని అర్థము. అమ్మవారిలో వివిధ పదార్థాలు, వస్తువులు, వ్యక్తులు, సన్నివేశాలు, ప్రదేశాలు విభాగాలుగా ఉంటాయి. కానీ అమ్మవారు ఒక ప్రత్యేకమైన విభాగం ఉండదు. అంటే అమ్మవారు సమన్వయాత్మకమే కానీ విభాగాత్మకము కాదు. మనిషిలో ఇంద్రియాలు, వివిధ అవయవాలు వేరు వేరు విభాగాలుగా ఉండవచ్చును కానీ మనిషి ఒక ప్రత్యేకమైన విభాగము కాదు అన్నట్లుగా అర్థము మనం చేసుకోవాలి. విభాగము లేనిది అని ఈ నామానికి అర్థం అన్నమాట. ఈ విధంగా శ్రీ లలితా సహస్రనామ భాష్యంలోని నూట నలభై నామాలకి అర్థం ఇది విని ఉన్నాం కదా. తర్వాత నూట నలభై ఒకటో నామం నుంచి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి అనుగ్రహణ మనందరిపైన ఉండని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.